హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ 49 అండి. అరుణ్ తన మనసులో స్వర గురించిన అభిప్రాయం అనిరుద్ధ్కి చెప్తాడు కదా, అంతవరకు వచ్చామండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అరుణ్ ఏం చెప్తాడా అని చూస్తున్నాడు అనిరుద్. నీకు ఎటువంటి అభ్యంతరం లేకపోతే మీ డివోర్స్ అయిపోయిన తర్వాత నేను స్వరని అప్రోచ్ అవుతాను. తనకి కూడా నేనంటే ఇష్టమని అనిపించిన రోజు పెళ్లి చేసుకుంటాను. ఆ మాట వింటుంటే అనిరుద్ రక్తం సలసలా కాగిపోతోంది. వెంటనే అరుణ్ చొక్కా పట్టుకుని, నా భార్య కావాల్సి వచ్చిందా నీకు అని అడగాలి అనిపించింది అనిరుద్ధ్కి. కానీ అతను అడగలేదు, అడగలేడు కూడా. కారణం అతను అంతకుముందు చెప్పిన అబద్ధం. అనిరుద్, తప్పుగా అనుకోకురా, నీకు అమ్మాయిలంటే ఇష్టం లేదని నాకంటే ఎవరికి బాగా తెలియదు. స్వర లైఫ్ బాగుంటుంది నాతో, నేను హామీ ఇస్తున్నాను అని అరుణ్ చెప్తూనే ఉన్నాడు. అదంతా చాలా కష్టంగా అనిపిస్తోంది అతనికి. అనిరుద్ అంటూ స్నేహితుడి భుజం తట్టాడు అరుణ్. అనిరుద్ చాలా మామూలుగా ఉండడానికి అష్ట కష్టాలు పడుతున్నాడు. ఏంటి మాట్లాడవు, నీకు ఇష్టం లేదా? స్వరన్ నేను హ్యాపీగా చూసుకుంటానా లేదా అని సందేహమా అంటూ మళ్ళీ అడిగాడు అరుణ్. స్వర మీద కూడా చాలా కోపంగా ఉన్నాడు అతను. తనకి ఈ పరిస్థితి తెచ్చిపెట్టిందామె. ఎంత మోసం చేసింది, తనని ఎంత నమ్మాడు తను. వెంటనే ఊపిరి తీసుకుని అరుణ్ వైపు తిరిగాడు అనిరుద్. మీ ఇష్టం అరుణ్, నాకేం ప్రాబ్లం లేదు, ఎలాగో మేము విడాకులు తీసుకుంటున్నాం అని చెప్పేసి అక్కడి నుంచి లోపలికి నడిచాడు అనిరుద్. ఇద్దరు ఎవరి గదిలోకి వారు వెళ్ళిపోయారు. అతడు వెళ్ళేసరికి, అన్ను వచ్చావా, నీకోసమే చూస్తున్నాను అంటూ అతడి వైపు చూడకుండానే మాట్లాడుతూ టాబ్లెట్స్ తీసి అతని దగ్గరికి నడిచింది స్వర. మంచినీళ్ళ గ్లాస్ అతనికి అందించడానికన్నట్టు ముందుకు పెట్టి మరొక చేత్తో టాబ్లెట్స్ పట్టుకుంది స్వర. అప్పటికే అరుణ్ మాటలకి కోపంగా ఉన్న అతను ఆ కోపాన్ని ఎటు చూపించాలో అర్థం కాక ఆ గ్లాస్ని నెట్టి పడేశాడు. అది వెళ్ళి నేల మీద పడి భల్లున పగిలింది. స్వర ఉలిక్కిపడి చూసింది దాన్ని. ఏమైంది అన్ను అని అడిగింది వణికేస్వరంతో స్వర. నాకిలాంటి పనులు చేయకు, నాకు చేయడానికి పని వాళ్ళున్నారు అని అన్నాడు విసుగ్గా. వాళ్ళు నేను ఒకటేనా అన్ను అని అదరే గుండెతో అడిగింది స్వర. అప్పటికే ఆమె కళ్ళల్లో నీళ్లు నిండుకున్నాయి. తేడా అయితే ఏం లేదు, నాకిద్దరూ ఒకటే, ఎవరు ఏమి కాని వాళ్ళే అని అంటున్న అతని మాటలకు ఆమె హృదయం దెబ్బ తాకినట్టు విలవిల్లాడిపోయింది. ఆమె కిందకు వంగి కింద పడిన గాజు పెంకులు తీయసాగింది. అంతకుముందు ఎప్పుడో ఒకసారి అయిన గాయానికి మళ్ళీ గాజు పెంకు గుచ్చుకుంది. ఆమె దాన్ని అరచేత్తో గట్టిగా బిగించి పట్టుకుంది. ఆమె రక్తం ఎర్రగా నేల మీద పాకింది. అతను చూడకుండా తన చున్నీతో వాటిని చెరిపేసింది స్వర.
అంతా క్లీన్ చేసి, ప్లీజ్ టాబ్లెట్స్ వేసుకో, నేనివ్వను, అక్కడే ఉన్నాయి అంటూ అక్కడి నుంచి బాల్కనీలోకి వెళ్ళిపోయింది స్వర. దుఃఖం ముంచుకొచ్చింది ఆమెకి. తల పట్టుకుని కూర్చుంది స్వర. అసలు ఎందుకు తన మీద ద్వేషం పోగొట్టుకుంది? ఎందుకు అతన్ని ఇష్టపడింది? ఎందుకు అతడే జీవితం అనుకుంది? ఎందుకు ఎందుకు ఈ దుఃఖాన్ని తను మోయడానికా? స్వర సన్నగా వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తోంది. ఆమె అంత వద్దనుకున్నా ఆమె ఏడుపు ఆగట్లేదు. సన్నగా ఆమె వేడుపు వినపడుతోంది అనిరుద్ధ్కి. అతని మనసు ఒక్కసారిగా కలుక్కుమంది. కానీ ఆమె చేసిన మోసానికి ఆమె ఏడవడం తప్పేమీ కాదు. ఇది కూడా మోసమేనేమో. అలాగే బెడ్ మీద పడిపోయాడు. స్వర వైపే లాగుతోంది అతని మనసు. అయినా ఆమె తప్పేముంది? తనే కదా తప్పు చేసింది. తను ఆమెను ఎందుకు నిందిస్తున్నాడు? తన చేతిలో తప్పుకి ఆమె మోసం చేయడం తప్పేమీ కాదు. ఆమె తనని ఇష్టపడకపోవచ్చు, అతనైతే ప్రాణం అనుకున్నాడు కదా. ఆమె తను అంత కఠినంగా ఉండకూడదు. ఆమె తప్పేం చేయలేదు, తనంటే ఇష్టపడట్లేదు అంతే కదా. ఆమె వచ్చే వరకు అలాగే ఆలోచిస్తున్నాడు. అతను కళ్ళు మూసుకుని ఉండడంతో అతడినే చూస్తోంది స్వర. ఆమె ఏదో నిర్ణయించుకుని కన్నీళ్లు తుడుచుకుంది. కళ్ళు మూసుకుని నిద్రకి ఉపక్రమించింది. ఆమె నుంచి ఎటువంటి చర్య రాకపోవడంతో కళ్ళు తెరిచి చూశాడు అనిరుద్. స్వర నిద్రపోతూ కనిపించింది. ఆమె ముఖం ఎర్రగా కందిపోయి ఉంది. అతని చేయి ఆమె తల మీదకి చేరుకుంది. ఎన్ని కలలు కన్నాడో, ఆమెతోనే తన జీవితపు చివరి కొన వరకు కలిసి ఉండాలి అని ఎంత ఆశపడ్డాడు. చివరికి ఏమైంది? ఆమె ప్రేమ అంతా బూటకమే అని తెలుస్తుంటే ఎలా ఈ జీవితాన్ని లాగేది? ఆమెనే చూస్తూ నిద్రాదేవి ఒడిలోకి జారిపోయాడు అనిరుద్. మరుసటి రోజు రాధాకృష్ణ ఇంటికొచ్చాడు. తండ్రి ముందుకు వెళ్ళాలంటేనే కంగారుగా ఉంది అనిరుద్ధ్కి. తన తండ్రి తనని ఇలా చూస్తే తట్టుకోలేడు. అయినా సరే తండ్రి కబురు పంపించడంతో తండ్రి గది దగ్గరికి వెళ్ళాడు అనిరుద్. నాన్నా అనిరుద్, ఈ దెబ్బేంటి, ఏమైంది అని కంగారుగా కొడుకు తల దగ్గర నిమురుతూ అడిగాడు రాధాకృష్ణ. చిన్న యాక్సిడెంట్ అయింది డాడీ, చాలా మెల్లిగా చెప్పాడు అనిరుద్. చిన్న యాక్సిడెంట్ అంటావేంటి నాన్న? జరిగి ఎన్ని రోజులైంది? ఎందుకు నాకు ఫోన్ చేయలేదు? ఎంత పెద్ద దెబ్బ తగిలింది అని కంగారుగా రాధాకృష్ణ ఎవరికో ఫోన్ చేయబోతుంటే, డాడీ ప్లీజ్, ఇప్పటికీ 1 వీక్ అయిపోయింది, మీరు కంగారు పడకండి, ఆల్రెడీ ఇది తగ్గిపోయింది కదా తండ్రి చేతిని పట్టుకుని తండ్రికి సర్ది చెప్పాడు అనిరుద్. అంత పరధ్యానంగా ఎందుకు ఉన్నావు నాన్న అని అడిగాడు రాధాకృష్ణ బాధగా ముఖం పెట్టి. అదేం లేదు డాడీ, చూసుకోకుండా జరిగిపోయింది అని అన్నాడు అనిరుద్. తండ్రికి నచ్చజెప్పేసరికి చాలాసేపు అయింది అతనికి. ఇక ఆఫీస్ లేదు, ఏం లేదు, ఇంట్లోనే రెస్ట్ తీసుకోమని చెప్పాను రాధాకృష్ణ. తండ్రి చెప్పిన దానికి తలాడించి అక్కడి నుంచి లేచి గదిలోకి వచ్చేశాడు అనిరుద్. అతడికి గాయం తగ్గుముఖం పట్టడానికి మొత్తం నెల రోజులు పట్టింది. ఆ నెల రోజులు ఇద్దరి మధ్య మాటలు లేవు. ఎంత నరకం అనుభవించాలో అంతకంటే ఎక్కువగానే అనుభవించారు ఇరువురు. ఈ మధ్య అరుణ్ స్వరని మాటిమాటికి పలకరించడం, బాగోగులు కనుక్కోవడం ఎక్కువైపోయింది. అనిరుద్ బెస్ట్ ఫ్రెండ్ కావడంతో అరుణ్ణి తోసిపుచ్చలేకపోతోంది స్వర. ఆ రోజు అరుణ్ అనిరుద్తో మాట్లాడడానికి వచ్చాడు. గోవింద్ ఆ గదిలోకి కాఫీ పట్టుకొచ్చాడు. వాళ్ళిద్దరూ బాల్కనీలో మాట్లాడుకుంటుంటే గదిలోనే ఉంది స్వర. అనిరుద్, నేను స్వరకి నా ప్రేమ విషయం చెప్పాలి అనుకుంటున్నాను అని అరుణ్ అంటున్న మాటలకి ఒక్క క్షణం మతిపోయినట్టు అనిపించింది అనిరుద్కి. వాట్ కీచుగా అరిచాడు అనిరుద్. అరవకు, స్వర వింటుంది అని సైగ చేస్తూ నోటి మీద వేలు పెట్టుకుని చూపించాడు అరుణ్. అరుణ్ తన ఫ్రెండ్ అయి బ్రతికిపోయాడు, లేకపోతేనా? అరుణ్ వైపు సీరియస్గా చూస్తూ కూర్చున్నాడు అనిరుద్. స్వర ఒప్పుకుంటుందని నీకు నమ్మకం ఉందా అని కష్టంగా కోపాన్ని అదుపు చేసుకుంటూ అడిగాడు అనిరుద్. ఒప్పుకోకపోవచ్చు అనిరుద్, ఎందుకంటే ఇప్పుడు తను నీ భార్య. నువ్వు త్వరగా విడాకులు ఇచ్చేస్తే కాస్త లేటుగా అయినా అంగీకరిస్తుంది అని నా నమ్మకం అన్నాడు అరుణ్. అప్పటికే ఆవేశం ఎక్కువైపోయి విపరీతమైన తలపోటు అనిరుద్కి. నీ ఇష్టం, నాకు కొంచెం హెడేక్గా ఉంది, రెస్ట్ తీసుకుంటాను అని అనిరుద్ కష్టంగా అన్నాడు. అరుణ్ అక్కడి నుంచి గదిలోకి వచ్చాడు. బెడ్ మీద కూర్చొని మ్యాగజైన్ చూసుకుంటుంది స్వర. ఇప్పుడు లేనిది అరుణ్ గది వరకు రావడం స్వరకి ఇష్టం లేదు. అనిరుద్ ఎందుకు ఒప్పుకున్నాడు? తను ఉంటుంది కదా, వేరే అతన్ని ఎలా లోపలికి పిలిచాడు? స్వరకి అర్థం కాలేదు. ఆమె వైపు కొన్ని క్షణాలు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అరుణ్. చాలా విసుగ్గా చిరాగ్గా ఎలాగా ఉంది అనిరుద్కి అరుణ్ ప్రవర్తన. కానీ అతనేం చేయగలడు? స్వరని వదిలేయాలని డిసైడ్ అయిపోయిన అతని వల్ల కావడం లేదు. అసలు పిచ్చెక్కుతోంది, ఏం అర్థం కావడం లేదు. ఆమె ఎప్పుడంటే తన గదిలో తనకు కనబడుతూ తన పక్కన ఉంటుంది.
విడాకుల తర్వాత ఆమె ఈ ఇంటి నుంచి తప్పక వెళ్ళిపోతుంది. తనకి శాశ్వతంగా దూరమైపోతుంది. అదంతా భరించడానికి కష్టంగా ఉంది అతనికి. కానీ ఆమె చేసిన మోసాన్ని ఎలా మర్చిపోతాడు? ఆమె ఏ తప్పు చేయకపోతే, తను మాట్లాడకపోతే అలా మౌనంగా ఉంటుందా? తనంటే ఇష్టం ఉంటే అంటీ ముట్టనట్టు ఉంటుందా? అనిరుద్ ఆలోచనలన్నీ స్వరకి వ్యతిరేకంగానే ఉన్నాయి. అతడిగా గదిలోకి వచ్చాక స్వర అసలు అతని వైపే చూడనే లేదు. ఆమె ముఖం అత్యంత గంభీరంగా ఉంది. అతడు కూడా పట్టించుకోనట్టే ఉండాలని ప్రయత్నం చేసినా అతని వల్ల కాలేదు. మాటికి అతని చూపులు ఆమెనే తరుముతున్నాయి. సరిగ్గా అదే సమయంలో స్వర ఫోన్ మోగింది. అఖిల నుంచి అని అర్థమై కాల్ కట్ చేసింది స్వర. ఆ విషయం అతనికి కూడా అర్థమైంది. ఇంకా నన్ను ఎలా మోసం చేస్తే బాగుంటుందో మీ ఫ్రెండ్ నీకు సలహా ఇవ్వచ్చేమో, లిఫ్ట్ చేసి మాట్లాడు అని అంటున్న అతని మాటలకి స్వరకి ఒళ్ళు మండిపోయింది. ఇప్పుడు సమయం తనది కాదు. తనకి టైం వచ్చినప్పుడు తప్పక జవాబు చెబుతుంది. మౌనంగా ఉండక తప్పదు ఇప్పుడు అని అనుకుంది స్వర. కథ కొనసాగుతుంది. అరుణ్ చెప్పినట్టుగా స్వరకి ప్రపోజ్ చేస్తాడా? స్వర దానికి అంగీకరిస్తుందా లేదా? అనిరుద్ సుస్వర కలుస్తారా, విడిపోతారా? గెస్ చేస్తే కామెంట్ చేయండి. Thank you for watching this video. Subscribe చేసుకోండి.